రూపాయలు రద్దంటే రద్దే, బతిమలాడడం కాదు, ముందు రద్దే, తర్వాత చూసుకోవాలి. మిత్ర సంహితం అంటే అది ఎందుకు చేశాడో ఏమిటో కొన్ని ఉదాహరణలు, అది ఇక్కడ చేసింది, ఇలా చేశారు చూడు, అప్పుడు ఇలా జరిగింది, ఇలా జరిగిందని చెప్తూ ఎగ్జాంపుల్స్ చెప్తూ మనకు చక్కగా మిత్రుడు మన చేత చేయించడం. కాంతా సంహితం ఉంటే చాలా ఉంది. ఆకర్షణలు, హొయ్యలు, ఒక పని సాధించడానికి ఇంటి ఆవిడ ఎన్ని చేస్తుందో అన్ని చేస్తుంది, అది కావ్యం. అవునా లేదా? వాడికి ఇష్టం లేదు నాకు కొనడం, ఎలా కొనిపించాలో నేను చూసుకుంటాను ఉంటుంది ఆవిడ. ఇంకా ఆఫీసు నుంచి వాడు వచ్చినప్పుడు ఎలాగైతే వాడి చేత నాకు కొనిపించాలో అంత టెక్నిక్ ఆవిడకి తెలుసు అంతే. ఇక్కడ కొరిసిన తర్వాత ఎలా పడ్డానా అనుకుంటాడు వాడు, అది వేరే విషయం, అదొక టెక్నిక్. అంటే పని సాధించడం కోసం ముగ్గురు మూడు వేస్ పద్ధతులు ఎంచుకున్నారు. వేదం ప్రభు సంహితం, పురాణం మిత్ర సంహితం, కావ్యం కాంతా సంహితం. ముగ్గురు లక్ష్యం ఏమిటి? నీచే ధర్మం చేయించడం. అది ఇక్కడ నీచే ధర్మం చేయించడం కోసం ముగ్గురు మూడు వేషాలు వేశారు ఇక్కడ. పురాణం మిత్ర సంహితం. కావ్యాలు ఎక్కడి నుంచి పుట్టే? అయితే పురాణం లేదా వేదం, దీనిలోంచి తీసుకున్నారు. మా కాళిదాసు గొప్ప కావ్యాలు రాశాడు తెలుసు కదా మీకు, కుమార సంభవం, శివపార్వతుల కళ్యాణం దేనిలోంచి వచ్చింది? పురాణంలోంచి. రఘువంశం పురాణాల్లోంచి. శ్రీహర్షుడు గొప్ప కావ్యం రాశాడు నైషధ కావ్యం పురాణంలోంచి. అంతే. కనుకనే ఒక్క గ్రంథం ఎన్నో గ్రంథాలను పుట్టుకునిచ్చింది. అది భారతదేశం గొప్పతనం తెలుసుకోండి. ఇక్కడ ఎన్ని గ్రంథాలు పుట్టాయి, ఇక్కడ ఎన్ని ఏది పట్టుకున్నా మనం అక్కడ అందిపోతాం. ఆఖరి పురాణాలు జ్ఞానపథాలైన వేదాలు మొదలుకొని జానపదాల వరకు వ్యాపించిపోయాయి. పల్లెపాటల్లో పురాణాలు ఉన్నాయి, కానీ పురాణం మన సంస్కృతి. రామనవమి చేశారు, మీకు చేయమని ఎవరు చెప్పారు? మా పక్కింటి ఆయన చెప్పాడు అంటే కాదు, పురాణం చెప్పాడు, అది చెప్తే ఆయన చెప్పాడు. ఇక్కడ లలితా సహస్రం చదువుతున్నారమ్మా, చదివి తరించిపోతున్నారు. ఆ లలితా సహస్రనామం నిండా వేదాంతాలే. వినే ఓపిక ఉండాలే కానీ అబ్బా వినే కంటే కుంకుమ పూజ చేసుకుని బెటర్ అన్నారు ఒకరు. కానీ అందులో అర్థాలు చూస్తే వేదాంతమే, నిండా వేదాంతమే. సర్వోపనిషద్గుష్టాది నుంచి స్వాత్మానందలవి భూత బ్రహ్మజ్ఞానంద సంతతి. మీకు ఓపిక ఉండాలే కానీ ఏ వాక్యం ఏ ఉపనిషత్తుల్లోంచి ఎలా తెచ్చారు కూడా చెప్పచ్చు అంతుంది. అది దేనిలోది? బ్రహ్మాండ పురాణం. అదొక్కటి తెలుసు. బ్రహ్మాండ పురాణం ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అలాగే స్కంద పురాణం ఎన్నిట్లో. మరొకటి వాటిలో క్షేత్ర మాహాత్మ్యాలు ఉంటాయి. అదొక ఆశ్చర్యం అండి. మనం తీసిపారేస్తున్నాం కానీ ఒక క్షేత్రం ఎలా వచ్చింది, అక్కడ ఏమున్నాయి, తీర్థాలు ఏమున్నాయి, ఏ దిక్కున ఏమున్నాయి మొత్తం రాసి చెప్పారు వాళ్ళు. కానీ ఇంత జాగ్రఫీ ఆనాడు వాళ్ళు రాశారు అంటే ఎంత ఆశ్చర్యం అండి. కనీసం ఒక్కొక్కడు చూస్తూ ఉంటేనే ఎలా కనబడుతున్నాయి ఎన్ని అంశాలు. ఇప్పుడు కేవలం ఒక నాస్తికుడు ధోరణిలో చెప్పుకుంటున్నాం. ఎలా చూసిన పురాణాల్లో గొప్పతనం ఎంత కనబడుతుందో చూడండి. అయితే కొన్ని కొన్ని అంశాలు పట్టుకుని మన వాళ్ళు ఏదో నినాదాలు చేస్తూ ఉంటారు. అయితే మనుస్మృతిని తగలబెడదాం, లేకపోతే పురాణాలను తీసిపారేద్దాం. అయ్యా, ఏనాడో పుట్టిన ఒక గ్రంథం ఆ కాలానికి కొన్ని విషయాలు చెప్తుంది, తర్వాత కాలంలో కొన్ని కొన్ని మార్పులు ఉండొచ్చు. ఎందుకంటే సాంకేతికత మారుతుంది ప్రజల్లో. అప్పుడు మనమే మార్చుకుంటాం. పూర్వం రోజులు పొద్దున్నే లేచి నదీ స్నానానికి బయలుదేరాలి, వెళ్ళేటప్పుడు తూర్పు వైపు తిరగండి, ఉత్తరం వైపు తిరగండి అని రాస్తాడు. ఇప్పుడు మన నదులకు వెళ్ళడానికి ఎక్కడ ఉంది? సాకేత కాలనీ వాడు ఏ నదికి వెళ్తాడండి అక్కడ?
అంత మాత్రం చేత నదికి వెళ్ళి స్నానం చేయమన్నారు కనుక పురాణంలో నాకు కుదరదు కనుక పురాణం వదిలేస్తాను అంటే ఎలా అంటే ఇక్కడ ఆ పార్ట్ వదిలేచాలి, నీకు కుదరని వదిలే, కుదిరేవి లక్ష ఉన్నాయి, కుదరని ఒకటో రెండో తెలుసుకోండి. కనుక పురాణాల్లో కొన్ని ఈ కాలానికి సరిపోవు అనిపించే శాతం 0.1, పనికొచ్చే అంశములా 99.9. మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి. అది నువ్వు మలచుకోవడంలో ఉంది. మలచుకోవడం ఎప్పుడు వస్తుందో తెలుసా? పాజిటివ్ థాట్ ఉంటే అంతే. ఇక్కడ వాటి మీద నీకు గౌరవం ఉంటే చెప్పిన మాట నిదానంగా వింటావు. గౌరవం లేదనుకో మంచి మాట కూడా కువ్యాఖ్య చేస్తాం. ఒక్కటి మాత్రం చెప్పగలం, ప్రపంచ దేశాల్లో ఇతర గ్రంథాలు, ఇతర మతాలు వాటిలో ఉన్నటువంటి అవైజ్ఞానిక, అన్సైంటిఫిక్, అహేతుకమైన అంటే సరైన హేతువు లేనివి విషయాలు కంటే మన పురాణాల్లో అతి తక్కువ అలాంటి అంశాలు తెలుసుకోండి. ఇక్కడ ఇవంతా ముందు పురాణ వాంగ్మయం గురించి పరిచయం చేస్తున్నాం, కథల్లో దిగుదాం, నాకు ఉత్సాహమే మీలాగా. ఇంత విస్తారమైన కథలు ఉన్నాయి. పైగా పురాణాల్లో చిత్రం ఏంటంటే ఏ సమస్యకి ఆ పాత్ర ఎలా స్పందించింది. ఒకే సమస్య ఉంటుంది, ఇద్దరు ఉంటారు అక్కడ, ఇద్దరు ఎలా రియాక్ట్ అయ్యారు, అందులో మంచి ఫలితం ఎవరికి వచ్చింది అని తెలిస్తే మన నిత్య జీవితంలో అన్వయించుకోవచ్చు. అంతేకాదు పాత్రల సంభాషణలు, అదొకటి విశేషం అండి. మనం కేవలం కథ మీదే పెడతాం ఇక్కడ, కానీ ఆ పాత్ర ఈ పాత్ర ఏం మాట్లాడుకున్నాయో చూస్తూ ఉంటే ఎంత జ్ఞానం లభిస్తుందో, ఎన్ని విషయాలు కనబడతాయో ఇవి తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు పురాణముల్లో ఉన్న సార్వకాలిక లక్షణాలు, సార్వజనీన లక్షణాలు ముందు మనం అవగాహన చేసుకోగలగాలి. దానికి ముందు పాజిటివ్ థాట్, వాటిపై గౌరవభావం ఉండాలి. ఏదైనా మనం అధ్యయనం చేసామంటే దాని మీద గౌరవం ఉంటేనే ముట్టుకుంటాం. మీరు ఇన్ని డిగ్రీలు సంపాదించారంటే ఆ చదువుకున్న చదువు మీద శ్రద్ధ వల్లే మీరు ఇన్ని సంపాదించుకున్నారు, అవునా లేదా? కానీ వాటి మీదే దురభిప్రాయం అంటే ఒక్కడ అర్థం కాదు, క్లోజ్డ్ మైండ్ అయిపోతాం. కానీ ఓపెన్ మైండ్తో మనం పరిశీలించాలి. అలా పురాణాలు ఎన్నో కథలు సముద్రం అంతా ఉంటూ ఉంటే ఒక పురాణంలో ఒక కథ చెప్పుకోవడానికే 5 రోజులు సరిపోదే, అలాంటిది కొన్ని పురాణ కథలు ఎంత సాహసం అండి. చూద్దాం. ఇప్పుడు కొన్ని ఎంపిక చేసుకున్నాం. అవి ఏమిటంటే సాధారణంగా లోకంలో వినబడేవి కొన్ని, వినబడినవి కొన్ని, అలాంటివి కొన్ని ఎంపిక చేసుకున్నాం. పురాణాల లక్షణం ఏంటంటే పురాణాలన్నింటిలో లక్షణం ఒకటి ఉంటుంది. ముందు పురాణాలు అర్థం చేసుకునే పద్ధతి. ఒక్కొక్క పురాణాలు ఒక్కొక్కలా ఉంటాయి. శక్తి పురాణాలు ఒకలా ఉంటాయి, విష్ణు పురాణాలు ఒకలా ఉంటాయి, శివ పురాణాలు ఒకలా ఉంటాయి. రాసిన వాడు ఒక్కడే. మనకే ఎంత కన్ఫ్యూజన్ అంటే రాసిన వాడికి ఎంత ఉండాలి అంటే ఆయన కన్ఫ్యూజన్ లేదు కనుక మనకు ఉండకూడదు. ఆయన ఏం చేశాడంటే ఒక్కొక్క జీవలక్షణానికి ఒక్కొక్క భగవద్భావ ప్రీతి ఉంటుంది కనుక వాడికి ఆ భగవంతుని ప్రీతి కలవాడికి ఒక పురాణం పెట్టేశాడు. ఒకడే పరమాత్మ, ఆయనకి ఇన్ని నామాల రూపాల్లో నువ్వు ఇష్టమైన నామంతో రూపంతో పూజిస్తున్నావు కదా, అయితే నువ్వు ఇది చదువుకో, నువ్వు ఇది చదువుకో, ఇది చదువుకో, ఇంకో దాని గురించి మాట్లాడుకు, మళ్ళీ వాడు చదువుకుంటాడులే, ఇలా పెట్టేశాడు. ఎందుకంటే రకరకాల మానవ స్వభావాలండి. అంతేగా నేనేదో మేధావని ఉపనిషత్తు అర్థం చేసుకున్నాను అనుకుని నీకే చెప్తే ఎలాగ, ప్రపంచంలో అందరికీ చెప్పాలి. కానీ అన్ని రకాల స్థాయిల వాళ్ళని వాళ్ళు ఉన్న చోటు నుంచి పరమార్థం వైపు ఎలా తీసుకువెళ్ళాలో చెప్తూ, ఎందుకంటే అందరికీ ఒకటే పుస్తకం, అందరికీ ఒకటే ఏడుపు ఉన్నదంటే అది గొప్ప ధర్మం కాదండి, తెలుసుకోండి. ఇక్కడ అర్థమైన వాడికి అర్థమైనంత. ఎందుకంటే వాడి వాడి జీవలక్షణానికి తగ్గట్టుగా ఒకరికి మంత్రాలొచ్చు, తంత్రాలొచ్చు, యజ్ఞాలొచ్చు, కానీ భగవత్ సంకీర్తన వింటే కరిగిపోతాడు. అంటే వాడి ప్రవృత్తి అది. ఇంకోటికి గోల ఏం అక్కర్లే, మౌనంగా ఉంటే తరించిపోతాడు. అవునా? అయితే నువ్వు ధ్యానం చేయి, నువ్వు గానం చేయి. ఒకడికి పువ్వులన్నీ ఏరడం, పూజలు చేయడం, చేయించడం సరదా, అయితే నువ్వు వచ్చేయి. ఇంకోటికి ఇదేది అక్కర్లేదండి, ఏ ఆకారాలు ఏమీ లేవు, చింతన చేస్తాను, అయితే నీకోసం మరొకటి ఉంది. అంటే ప్రతి జీవలక్షణం ఉన్నవాడికి కూడా వాడికి కావలసింది ఇవ్వగలిగిన ఒకే ఒక్క ధర్మం హిందూ ధర్మం, తెలుసుకోండి. ప్రతి జీవలక్షణం ఉన్నవాడికి. అందుకని విధి పట్టుకో, వీడిని నమ్ము, లేకపోతే నరకానికి పోతావు, వెంటనే వీడు మారిపోతాడు. అంతేగాని నువ్వు వీడిని నమ్మని చెప్పిన వాడు పుట్టి కొన్ని వేల ఏళ్ళయింది, అంతకు ముందు వాళ్ళందరూ నరకానికి పోయారా అని అడగట్లేదు వీడు. ఇక్కడ ఏం చేస్తాం? ఇక్కడ నీ దగ్గరికి వచ్చి మీ అమ్మా నాన్న నరకానికి పోయారని చెప్తున్నాడంటే వాడిని ఎలా గౌరవిస్తున్నారండి మీరు ఇక్కడ? బాధాకరమైన అంశం ఇక్కడ. కనుక నేను దయచేసి ప్రతి ధర్మము గొప్పది కావచ్చు, ప్రతి మతం గొప్పది కావచ్చు, కానీ ఏ మతం ప్రత్యేకత ఆ మతానిదే, అన్నీ ఒకటనే భ్రాంతి మనకు వదలాలి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది ముందు వదలాలి. దీని స్వరూపం వేరు, దీని స్వభావం వేరు. అలా మనం పరిశీలిస్తే పురాణ కథల్లోని రమ్యమైన కథల్లో నేను వాళ్ళ అమ్మవారు నమస్కారం చేసుకుని దేవీ భాగవతంలో కొన్ని కథలు చెప్తున్నా. అసలు నేను దేవీ భాగవతమనే హెడ్డింగ్ పెడదాం అనుకున్నా. ఆ దేవీ భాగవతం చాలామంది చెప్పేళ్ళండి అంటారేమోనని ఆ చెప్పనివి చెప్తామని ఇక్కడ చెప్పడం కోసం కూర్చొని ప్రధానంగా దేవీ భాగవతంలో ప్రారంభిస్తున్నాం. ఆ తర్వాత ఏ కథ చెప్పిస్తుందో దేవి ఇష్టం. చిత్రం ఏంటంటే ఏ పురాణమైనప్పటికీ లక్షణం మాత్రం ఒకటే, 5 ఉంటాయి. మీరు పరిశీలించండి. ఈ 5 లక్షణాలు భాగవతానికి ఉన్నాయి, అందుకే భాగవతానికి పురాణం అని పేరు పెట్టారు. 18 దీంట్లో లేకపోవచ్చు. ఈ 5 లక్షణాలు భారతానికి ఉన్నాయి, అందుకే ఇతిహాసమైనప్పటికీ భారతానికి పురాణం అని పేరు వచ్చింది. రామాయణానికి 5 లక్షణాలు లేవు, అందుకే ఇది కావ్యం. మిగిలిన వాటికి పురాణ లక్షణం, కావ్య లక్షణం, ఇతిహాస లక్షణం కూడా ఉంది భారతానికి, దాని ప్రత్యేకత అది. ఇప్పుడు మొదలు పెడితే మహాభారతం అవుతుంది, వద్దు. భాగవతమా అది నిజానికి పురాణ సంప్రదాయంలోనే చూపిస్తాడు ఇక్కడ. అంటే పురాణానికి 5 లక్షణాలు ఉంటాయి, అవి మనం తెలుసుకోవాలి. సర్గ, ప్రతిసర్గ, మన్వంతర, రాజవంశ, ఆనువంశిక, ఇవి మొత్తం 5 చెప్తారు. సర్గ అంటే ప్రథమతః సృష్టి ఎలా జరిగింది పరమాత్మ నుంచి, అది చెప్తుంది. రెండవది ప్రతిసర్గ, ఆయన నుంచి శక్తిని పొంది బ్రహ్మదేవుడు చేసిన సృష్టి విధానం అంతా చెప్పబడుతుంది. అందులో వచ్చిన సూర్యవంశ, చంద్రవంశ రాజుల యొక్క చరిత్రలు చెప్పాను, రాజవంశ చరిత్రలు. అలాగే అనేక మంది ఋషులు వారి పరంపర వాటిని అనుసరిస్తూ వస్తున్నవన్నీ చెప్పేది ఆనువంశికములు. మన్వంతరములు మరొకటి. మన్వంతరములు అంటే 14 మనువులు, ఏ ఏ మన్వంతరాల్లో ఏ ఏ కథలు జరిగేది చెప్తుంది మన్వంతరం. 5 లక్షణాలు ఉంటే పురాణం అనాలి ఇక్కడ అన్నాడు. ఇక్కడ మీరు పరిశీలించండి, ఏ పురాణం ఇవే ఉంటాయి ఇక్కడ. ఈ మన్వంతరాలు అన్నీ అందులోనే చూపిస్తున్నాడు. అయితే అమ్మవారి ఇంపార్టెన్స్ ఉంటే ఆ మన్వంతరాల్లో అమ్మవారికి ప్రాధాన్యమైన కథలను విస్తారంగా చెప్తాడు, మిగిలిన కథను క్లుప్తం చేస్తాడు. ఒక కథ చెప్తూ ఉన్నా అందులో ఆ దేవతా ప్రాధాన్యం బట్టి దాన్ని హైలైట్ చేస్తాడు. ఉదాహరణ క్షీరసాగర మథనం, అదొక మన్వంతరంలో జరిగింది. క్షీరసాగర మథనం చెప్పినప్పుడు శివపురాణంలో ఆయన విషాన్ని నిగ్రహించిన శివలీలా ఘట్టాన్ని విస్తారం చేస్తాడు. అదే భాగవతంలో ఏదో మింగాడు అన్నట్టు చెప్తారు.
ఇలాగా ఆ దేవతా ప్రాధాన్యం బట్టి ఆ భక్తుడికి నిష్ట కలిగించడం కోసం ఒక భాగాన్ని విస్తారం చేస్తాడు, ఒక భాగాన్ని తగ్గిస్తాడు. మనం సమన్వయించుకోగలగాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇలా పురాణములు ఈ ఐదంశముల్ని నడుపుతూ విభిన్న పురాణాలు వస్తాయి. ఇదంతా పురాణ వాంగ్మయ పరిచయము. కనుక పురాణం అంటే పాతదండి అని తీసిపారేకయ్య పురాపి నవం పురాణం అన్నారు ఇక్కడ. పురాపి నవం పురాణం అంటే పాతదైనా కొత్తదే అన్నాడు. ఎలాగా? సూర్యుడిలాగా అన్నాడు. ఒకటే మాట. సూర్యుడు పొద్దున్నే వచ్చాడు, ఏ పాత మొహం ఎప్పుడే చూస్తాను, ఎప్పుడు అదేనా అంటారా? లేదు కదా. పొద్దున్న లేచి పాత బతుకు ఎప్పుడు బతుకుతాను, చస్తే పోలేని ఎవడు అనుకోడు. బతుకు ఎంత నిత్యనూతనము, చైతన్యం ఎంత నిత్యనూతనము, సూర్యుడు ఎంత నిత్యనూతనము. కానీ నిత్యనూతన వంశములు కొన్ని ఉంటాయి, అవి కావాలి, అది తెలుసుకోవాల్సినది. కనుక పాతదైనా అదే మనిషి, అవే స్వభావం, మానవ స్వభావాలు మారవు, తెలుసుకోండి ఇక్కడ. ఇది ప్రధానమైన అంశం ఇక్కడ. వీటిని డీల్ చేస్తుంది పురాణం. ఇప్పుడు అనేక మంది పిల్లలు అనారోగ్యాలు, మానసిక వికారాలు, క్షోభలు, కాపురాలు నిలుపుకోలేకపోవడాలు, మనిషితో మనిషి సర్దుకోపోలేకపోవడాలు, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇన్ని పరిస్థితుల్లో మనం ఉన్నాము అంటే కారణం ఏమిటి అంటే వెనకాల గైడెన్స్ లేదు. తల్లిదండ్రులు కూడా డబ్బు సంపాదిస్తే సుఖంగా ఉండిపోతాం అనే ఒకానొక గ్రూవ్లో తిరుగుతున్నాం మనం. ఎన్ని దశాబ్దాల నుంచి అదే తిరుగుడు. డబ్బు ఉంటే చాలా సుఖం అంతే. కానీ అది ఉండి బాధపడుతున్న వాళ్ళని ఒక్కసారి పరిశీలిస్తే దానికంటే ఇంకేవో ఉన్నాయన్నమాట అని ఒక్కసారి తెలుసుకోగలిగితే అవేమిటో చెప్తుంది పురాణం. ఎందుకంటే మనిషి శాంతిగా బ్రతకడం, ఆరోగ్యం బ్రతకడం, దీర్ఘాయుతో బ్రతకడం, ముందు భౌతికంగా ఆలోచిద్దాం, తర్వాత పరమార్థం గురించి ఏదైనా ఇవ్వగలదు పురాణం. ఇప్పుడు అనేక మంది రాజవంశాల చరిత్ర చెప్తూ ప్రధానంగా సూర్యవంశం చంద్రవంశాల పేరుకు రెండు చెప్పినా ఒకే మనువు నుంచి వచ్చినవి అవి. అయితే సూర్యవంశ రాజుల చరిత్రలు దేవి భాగవతం చాలా చెప్తుంది. కొన్ని చోట్ల అలా పేర్లు దాటించేస్తుంది, కొన్ని విస్తారపరుస్తుంది. ఆ విస్తారపరిచిన కొన్ని అంశాలు మనం ఇవాళ తెలుసుకోబోతున్నాం. అయితే ఇన్నున్నాయా అనిపిస్తాయి, ఇవన్నీ తెలుసు అనిపిస్తాయి. అలాంటి కథల్లో మనం ప్రవేశిస్తూ సూర్యవంశంలో సూర్యుడి తర్వాత వచ్చినటువంటి మనువులు వాళ్ళందరూ చరిత్ర చెప్తూ చెప్తూ క్రమంగా అరుణుడు అనొక మహర్షి ఉన్నాడయ్యా. ఆయన పుత్రుడు సత్యవ్రతుడు. అదేమిటో కొన్ని వంశంలో కొంతకాలం బాగా నడుస్తాయి, తర్వాత ఎక్కడో చిన్న దోషం ఏర్పడుతుంది, దుర్బుద్ధులు పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటారు ఇక్కడ. అయితే మంచి వంశంలో పుట్టారు కదా అని దుర్బుద్ధులను కూడా నెత్తికెక్కించుకోమని చెప్పట్లేదు, వాళ్ళకి తగిన శిక్ష వేయాలి, అది కూడా తెలుసుకోవాల్సింది ఇక్కడ. అయితే ఆ అరుణుడు అనేవాడు చాలా గొప్పవాడు, ఆయన పుత్రుడు సత్యవ్రతుడు. కానీ అతడు స్వేచ్ఛావాది అన్నాడు. మొదటి నుంచి కూడా స్వేచ్ఛావాది. స్వేచ్ఛావాది అంటే శాస్త్రం చెప్పినట్టు, గురువు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు వినకుండా తోచినట్టు నడిచేవాడు. రెండు, మందాత్ముడు. పోనీ బుద్ధి బాగుంటే వాడు తోచినట్టు చేయొచ్చు, బుద్ధికి అంత శక్తి లేదు, అదొకటి. మూడవది కామి.
అంటే కాముకుడు. అతిలోలుడు, ఒక్కొక్క దాని మీద తీవ్రంగా తగులుకుంటే అతిలోలత్వం. చూసారా, వాళ్ళు మొదటి కదే ఇలాంటి క్యారెక్టర్ ఎత్తుకున్నాయి అనుకోవద్దు ఇక్కడ. వీడికి ఇటువంటి స్వభావాలు కలిగినటువంటి వాడు. పాపచారి, అలాంటి వాడు. ఎప్పుడైతే కాముకుడు అయ్యాడో అతను చేసిన పని ఏంటంటే, ఒక విప్రగృహంలో వివాహం జరుగుతుంది. వాడు ఆ వివాహం వైపు వెళుతూ కన్యని చూశాడు, వధువుని. చూసిన వెంటనే కామానికి లోనయ్యి ఆమెను అపహరించి తీసుకువెళ్ళిపోయాడు. ఇక్కడ ఎప్పుడైతే బలాన్ని చూపించి తన యొక్క సైన్యాన్ని చూపించి తీసుకువెళ్ళిపోయాడో అక్కడ ఉన్నటువంటి కుటుంబం అంతా బాధపడ్డారు. ఊరంతా కదిలి వచ్చి తండ్రికి ఫిర్యాదు చేశారు, నాయన యువరాజైన నీ కొడుకు ఈ పని చేస్తున్నాడు. చూడండి ఇక్కడ, ఎందుకంటే రాజు అవినీతిపరుడే, కొడుకు అవినీతిపరుడికి అవకాశాలు ఇస్తున్న రోజులు మనకు అలవాటైపోయాయి. అలాంటిది ఇక్కడ ఎలా ప్రవర్తిస్తున్నారు చూడండి. అందుకే పురాణ కథని పరిశీలిస్తే మనం వ్యవస్థను అలా దిద్దుకోవచ్చు కూడా తెలుస్తుంది. ఇప్పుడు తండ్రి దగ్గరికి వచ్చి చెప్పారు కదా, ఏం చేయాలి తండ్రి? ఎందుకంటే అధికారం చేతిలో ఉంటే, మనం ప్రజాస్వామ్యం అనుకున్న రోజుల్లో కూడా మనమిస్తే పట్టం కట్టుకున్నవాడు మనల్ని దోచుకుంటూ వాళ్ళ పిల్లల చేత కూడా దోచుకునేలా చూస్తున్నా మనమేమీ అనలేని రోజుల్లో ఉన్నామే. అలాంటిది ఒకానొక రాచరికం నడుస్తున్న రోజుల్లో తన పుత్రుడి వల్ల ప్రమాదం జరిగితే ఆ రాజు ఏం చేశాడు, ఇది పరిశీలించాలి ఇక్కడ. దాన్ని బట్టి ఇప్పుడు సమాజానికి పాఠం చెప్పాలి మనం. అందుకు ఒక్కటి తెలుసుకోవాలి, పురాణ కాలంలో భారతదేశంలో ఇతరులు మన దేశానికి దాడికి రాకముందు వరకు కూడా రాచరిక వ్యవస్థ అనేది ఎలా ఉండేది? మనం అనుకుంటాం రాచరిక వ్యవస్థ వల్ల ప్రమాదం ఉన్నది, వాడు కొడుకు వాడు కొడుకు వాడు కొడుకు రావడమే తప్ప ప్రపంచానికి సౌభాగ్యం ఉండదు అని భావం మనకి. అది ఇతర దేశాల చరిత్రను చూసి మనం పోల్చుకుంటున్నాం. కానీ రాచరిక వ్యవస్థ నడుస్తున్న రోజుల్లో రామాయణంలోని భారతంలోని అచ్చమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఒక రాజపుత్రుడు అవ్వడం ఒక అర్హత మాత్రమే, ఇంకా అనేక అర్హతలుంటే కానీ వాడు పాలకుడు కాడు. వాడికి అర్హతలు లోపిస్తే తీసిపారేశారు, తెలుసుకోండి ఇక్కడ. అలాంటి ఒక అద్భుతమైన వ్యవస్థ ఉన్నది, అది ఇక్కడ మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎప్పుడైతే ఈ పని చేశాడో వెంటనే ఆ రాజు వాళ్ళందరూ, మీరందరూ ఆశీర్వదిస్తే బతకవలసిన వాడిని నేను, మీకు ఏ వేదన కలిగింది అని అడిగితే వాళ్ళందరూ చెప్పారు. వెంటనే తన్నమాట ఏంటి తెలుసా? గచ్చ దూరం సుమందాత్మ దుర దుర చచార గృహాన్మమ నస్థాత వనింత్వయా పాప విషయే మమ సర్వదా. ఆ మాటలు చెప్తున్నాడు ఇక్కడ. గచ్చ దూరం, నువ్వు దూరంగా పోవయ్యా, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే నీలాంటి వాడు కానీ రాజవంశంలో ఉంటే మనకు చెడ్డ పేరు, కనుక పో. పైగా తిట్టిన తిట్లు ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి ఇక్కడ. హే దుష్ట, ఇలాంటి మాటలన్నీ తిట్టాడు ఇక్కడ. హే నృశంస, హే కులపాంశన, అంటే వంశంలో చెడబుట్టినవాడా, దుష్టుడా, మూర్ఖుడా అని సభలో తిట్టి పంపించేశాడు ఇక్కడ. ఎప్పుడైతే అతడు ఈ విధంగా నింద విన్నాడో వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు అతను. అంటే రాజాజ్ఞ, తండ్రి ఆజ్ఞ కంటే.
దాన్ని తలదాల్చి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. ఆ స్త్రీని విడిచిపెట్టాడు. అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే చేసిన పని ఎంత దుర్మార్గం ఇక్కడ. వెంటనే నాకు లేకలేక కలిగిన పుత్రుడు కుపుత్రుడైపోయాడే అని బాధపడుతూ కొంతకాలం మనశ్శాంతిగా ఉంటుంది, తపస్సు చేసి మళ్ళీ సత్సంతానాన్ని పొందుతాను అని ఆ రాజు ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళి తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ సమయంలో జరిగిన అంశం ఏమిటి? రాజు ఎప్పుడైతే లేడో అరాచకం ఏర్పడింది ఇక్కడ. అరాచకం అనే మాట మనం మాట్లాడుతుంటాం. అంటే శాసించే పాలకుడు లేకపోవడమే అరాచకుడు. ఎప్పుడైతే ఈయన కూడా తపస్సుకు వెళ్ళిపోయాడో పరిస్థితి ఏమిటి? ఒక విధంగా కొడుకు మంచివాడేనండి, ఎందుకంటే తండ్రి మాట విని వెళ్ళిపోయాడు. అది అలాగే ఎక్కడ తిరుగుతున్నాడో అడవుల్లో, పైగా వాడికి వేట మొదలైన వచ్చు కనుక వేటాడుతూ బతికిస్తున్నాడు. ఇది పరిస్థితి ఇక్కడ. ఆ సమయంలో ఆ రాజ్యంలో అరాచకత్వ బాధ లేకుండా కాపాడినటువంటి వాడు వశిష్ఠ మహర్షి. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే వశిష్ఠ మహర్షి తపశ్శక్తి సంపన్నుడు. అంటే అధికారం అవకతవకలైతే జ్ఞానం దాన్ని సవరించగలదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎంత బాగా ఆలోచించవలసిన అంశం చూడండి ఇక్కడ. ఆయన సవరించాడు. ఎందుకంటే సమాజంలో ధర్మం దెబ్బతినకుండా, అంటే వ్యవస్థ ఎంత గొప్పగా ఉందో చూడండి ఇక్కడ. ఒక పాలకుడు వెళ్ళిపోయినా మిగిలిన అంగములని సరిగ్గా పనిచేసేయి అంటే దానికి తగ్గ వ్యవస్థ అంత ఏర్పడిందనమాట. ఒకడి మీద అంత ఆధారపడకుండా అతడు తొలగినా నిలబడగలిగే వ్యవస్థ అప్పుడు ఏర్పాటు చేశారు చూడండి ఇక్కడ. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా మంచివాడు పాలిస్తున్నాడు, వీడే వెళ్ళిపోతే గతి ఏమిటని భయపడి పరిస్థితి కాకుండా ఎంత అత్యద్భుతమైన వ్యవస్థ అక్కడ ఉందో ఆలోచించండి ఇక్కడ. ఇలా ఉంటూ ఉంటే విశేషం, విశ్వామిత్రుడు ఆ సమయంలో తపస్సులో ఉన్నాడు. వశిష్ఠునితో స్పర్ధ వహించి ఆయన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు సాగుతోంది. బ్రహ్మర్షిత్వం దగ్గరికి వెళుతున్నాడు మహానుభావుడు. తపస్సులు ఒక్కొక్కసారి ధ్యాన సమాధులు వెళితే ప్రపంచం పట్టదండి, అదొక పద్ధతి. విశ్వామిత్రుని భార్య పిల్లలు ఒక చోటు ఉన్నారు. వాళ్ళకి కావలసిన ఏర్పాటు చేశాడు ఆయన. ఏర్పాటు చేసి తపస్సుకు వెళ్ళాడు. అదే నేను తపస్సుకు వెళ్తాను ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు తపస్సు పండదు. ఇది కూడా తెలుసుకోండి ఇక్కడ. మరి ఏంటండి, నేను ధార్మికుణ్ణి కదా అని పిల్లలు తల్లిదండ్రులకు చెప్పకుండా, భర్త భార్యకి చెప్పకుండా కుటుంబ బాధ్యతలు వదిలిపెట్టి వెళితే దాన్ని తపస్సు అనరు, పలాయనవాదం అంటారు, తెలుసుకోండి ఇక్కడ. కానీ పాప అన్నీ ఏర్పాటు చేశాడు. వాడు అంచనా మేరకు అన్నీ ఏర్పాటు చేసి అనుమతి తీసుకుని వెళ్ళాడు ఆయన. తపస్సు సాగుతుంది. ఆ సమయంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఆ కరువు కాటకాల్లో వీళ్లకు ఉన్న సంపద సరిపోలేదు. ఆ తల్లి పిల్లల్ని పోషించుకుంటూ ఉంది, సరిపోలేదు. ఆ సమయంలో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకున్నటువంటి సంతానంలో అందరూ ఆకలితో బాధపడుతున్నారు. ఒక్కడిని ఎవరికైనా దాసుడుగా అమ్మితే ఆ వచ్చిన డబ్బుతో మిగిలిన వాళ్ళని కాపాడుకోవచ్చు. వీడు దాసుడుగా చేరారు కనుక ఎవరింట్లో చాకరీ చేస్తారో వాళ్ళు ఏదో పెడతారు అని చెప్పి అక్కడొక దర్భతో తాడు కట్టి ఒక పిల్లాడికి మెడలో చుట్టి వాడి నమ్మకానికి తీసుకువెళ్ళింది అక్కడ. ఆ వెళుతూ ఉంటే ఆ త్రోవలో ఈ అడవిలో ఉన్నటువంటి సత్యవ్రతుడు, పేర్లు మర్చిపోలేదు కదా, ఎందుకంటే రెండు ప్రమాదాలు ఉన్నాయండి. తెలిసిన కథ చెప్తే తెలిసిందే కదా అని వినం, తెలియని కథ చెప్తే ఎలాగో తెలియదు గుర్తుండదండి వినం.
రెండు ప్రమాదాలు. కనుక ఇప్పుడు ఏం కథ చెప్పాలి? తెలిసిన కదా, తెలియని కదా, తెలిసి తెలియని కదా, చూద్దాం. పాత్రలు గుర్తుపెట్టుకుంటే కథ, కనీసం ఈ కథలు ముగిసే వరకు పాత్రలు గుర్తుపెట్టుకుంటే చాలు. ఆ సత్యవ్రతుడు ఇదేమిటి, ఒక స్త్రీ అందరం చూస్తుంటే మునిపత్నిలాగున్నది, ఆ వేషము, ఆ కట్టు, ఆ కాశీపోసి కట్టుకోవడం ఇవన్నీ చూసి ఆమె బ్రహ్మవర్చి చుట్టుపడుతున్న పిల్లాన్ని తాడేసి తీసుకెళ్తుంది ఏమిటి? అమ్మ ఏమిటమ్మా నీకేమొచ్చింది కష్టం అని. నాయన అన్నిటికంటే కష్టం ఆకలి. పోనీ తల్లి నేనేదో బాధపడతాను కానీ పిల్లలు ఆకలి పడుతుంటే ఏ తల్లి తట్టుకోగలదు చెప్పు. మరి మీ ఆయన ఎవరు? విశ్వామిత్ర మహర్షి. అంటే నమస్కారం చేయరు. మహర్షి పత్నికి ఇంత ఇదా అంటే ఏం చేయమంటావు నాయన? నిందించలేదండి, ఆయన ఏదో తపస్సుకు వెళ్ళాడు, ఆ తపస్సు ఎప్పుడు ముగుస్తుందో ఏం లేదు, మా కర్మ ఇలా కాలింది, ఇక్కడ కరువు ఏర్పడింది ఈ ప్రాంతంలో, మరి ఏం చేయడం ఇక్కడ, అందుకు తీసుకెళ్తున్నాను అంటే వీల్లేదమ్మా, నువ్వు తీసుకువెళ్ళిపో పిల్లాన్ని, నేను నీకు ఆహారం తీసుకొస్తాను, వేటాడి తీసుకొస్తాను, ఎందుకు కడుపు నింపుకోవాలి కదా, నేను వేటాడో ఏదో చేసి శాకమో పాకమో మాంసమో ఏదో ఒకటి తీసుకొచ్చి నేను అక్కడ నీ ఇంటి గుమ్మం ముందున్న చెట్టుకు కడతాను. అంటే ఆ రోజుల్లో కొన్ని పరిస్థితుల్లో మాంసం తినేవారు, పైగా శాకపాకాలు ఉత్పత్తికారి కరువులో ఏం చేస్తారు, ఇది ఒకటి, ఇన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ, అది అక్కడ కడతాను మీరు తీసుకోండి అన్నాడు. ఈ విధంగా ఏర్పాటు చేశాడు. దానితో వాళ్ళకి సమస్య తీరిపోయింది. ఆ విశ్వామిత్రుడి భార్య పిల్లలు క్షేమంగా ఉన్నారు, రోజు ఆహారం దొరుకుతుంది, ఇతడు వాళ్ళకి కావలసిన ఆహారం ఏర్పాటు చేస్తున్నాడు, ఇది జరుగుతుంది. అయితే గాలము వేసి తీసుకొచ్చిన పుత్రుడు పేరు గాలవుడు అని మహర్షిగా మారాడు అక్కడి నుంచి అతను అన్నారు. అంటే అతను తపస్సు తర్వాత చేసి పెద్దవాడయ్యాడు, కానీ ముందు పరిస్థితి అది ఇక్కడ. ఈ విధంగా ఉన్నటువంటి సమయంలో ఒక రోజున వీరికి ఆహారం ఇవ్వడానికి అడవుల్లోకి వెళితే జంతువులు కూడా దొరకలేదండి. కరువు ప్రభావం అనేక చోట్ల ఉందండి. కరువు కాటకాల్లో శాకపాకాలు దొరకనప్పుడు తప్పనిసరి అయి మాంసము తింటే దోషము లేదు అని ఒక శాస్త్రం ఉంది. ఇది ఆపద్ధర్మాల కిందకు వస్తుంది. అప్పుడు చెప్పారు కదా, మనం ఇప్పుడు వెళ్ళి కొరుక్కు తినట్టు మహాపాపం తెలుసుకోండి. ఆపద్ధర్మాలు వేరు, అసలు ధర్మాలు వేరు, ఇవన్నీ గ్రహించవలసింది ఇక్కడ. ఆపద్ధర్మాల్లో తర్వాత కూడా వస్తుందండి రమ్యమైన కథ. చిత్రమేంటండి, ఈ కథలో కొన్ని అంశాలు ఉపనిషత్తుల్లో ఉన్నాయి రమ్యం. సరే, మొత్తానికి నడుస్తుంది కొంతకాలం హాయిగానే. ఒక రోజున ఈయనకి వాళ్ళకి ఇద్దామంటే ఆహారం ఎక్కడ దొరకలేదు. పోనీ మాంసం అంటే హిందూ ధర్మంలో మాంసం తిన్నా అన్నీ తినరు, కొన్ని కొన్ని జంతువులు ప్రత్యేకం, కొన్ని కొన్ని సమయాలు అన్ని చోట్ల అన్ని సమయాల్లో తినరు. అంటే హిందూ ధర్మంలో మాంసాహారాలకు కూడా నియమాలు ఉన్నాయి. కనుకని అలాంటి నియమాలతో వెళ్తూ ఇంతకాలం సాగింది. కానీ ఇప్పుడు చిత్రం ఏంటంటే వాళ్ళకి ఆ రాజుకి మాంసం కూడా దొరకలేదు. సరే, జంతువుల్లో వస్తూ వస్తూ ఉండగా వశిష్ఠముని ఆశ్రమం వద్ద ఒక ఆవు కనబడింది. ఇంకేం చేస్తాడు, వశిష్ఠ మహర్షి మీద కోపం ఉంది ఆయనకి. ఎందుకంటే వాళ్ళ నాన్న ధర్మం పట్ల ఏం చేయాలని అడిగట్టు ముందు ఈయన్ని. కొడుకు మీద కంప్లైంట్ వచ్చినప్పుడు వశిష్ఠుడిని అడిగితే రాజ్యబహిష్కరణ చేయని చెప్పాడు. ఆయనకి నిర్మోహమాటం, అది కడుపులో పెట్టుకున్నాడు, మహాకోపంగా ఉంది. దానితో ఏం చేశాడంటే అతడు ఆ గోవుని చంపి ఆ మాంసాన్ని తెచ్చి పొట్లం కట్టి పెట్టాడు చెట్టు మీద.
ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి అదే మాంసమో తెలియలేదు, తినేశారు వాళ్ళు. పాపం తెలియక చేశారు కనుక వాళ్ళకి అంటలేదు, వీడు తెలిసి కట్టాడు. అయితే వీడి పని చేశాడని వెంటనే తెలిసింది మహానుభావుడైనటువంటి మన వశిష్ఠ మహర్షికి. వెంటనే ఆయన వెంటనే శపించాడు. శపించి తిరుగుతున్నాడు. వశిష్ఠస్తు హతాం దోగ్ధ్రీం జ్ఞాత్వా క్రుద్ధస్తమబ్రవీత్ దురాత్మన్ కిం కృతం పాపం దేనుఖాతాత్ పిశాచవత్. మానవుడైన వాడు ఆవుని చంపడు మాట చెప్పాడు. మరెవరు చంపుతారు? పిశాచవత్. పిశాచం చేసింది పని, నువ్వు పిశాచాని వైపో. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలు మూడు శంకుల్లా కొడుతున్నాయి. అవేంటంటే ఏతవే ఏవంతే శంకవ క్రూరాహ పతంతు త్వరితాస్త్రయ. అదేంటంటే గోవధ, ఆహారకరణ, దాని తర్వాత పృథుక్రోధాత్ అపహరణ. మూడు దోషాలు నీ దగ్గర కనబడుతున్నాయి. అదేంటంటే స్త్రీహరణం, అంటే వివాహం జరుగుతున్న కన్యని లాక్కెళ్ళిపోయావు. పైగా సమర్థించుకున్నాడు, 7 అడుగులు ఇంకా అప్పటికి వేయలేదు లాక్కెళ్ళానని. ఓరు దుర్మార్గుడా, సమర్థించుకోవడం కూడా నువ్వు తప్పుని సమర్థించుకుంటున్నారు, అది ధర్మమని చలామని. ఎవరి దగ్గర చెల్లుతుంది? వశిష్ఠుని దగ్గర చెల్లుతుందా? ఆ వశిష్ఠునికి ఎంత గౌరవం ఇచ్చాడో అరుణుడు చూడండి. ఇక్ష్వాకు వంశానికి దైవం వంటి వాడు వశిష్ఠ మహర్షి, ఆది మహర్షి. అందుకే ఆయన పాదాలకు దండం పెట్టాడు. ఆయన వీళ్ళని ఆశ్రయించుకున్నారు కనుక ఏదో మంచి చెప్దామనుకున్న పురోహితుడు కాదు. ఏది పురాణగీతమో అది చెప్తాడు, ఏది రాజుగీతమో అది కాదు. ఇక్కడ తెలుసుకోండి, ఇక్కడ ఎంత చక్కగా చెప్పాడు. నీకు మూడు పాపాలు ఉన్నాయి, స్త్రీహరణం, రెండవది గోవధ, మూడవది తండ్రి కోపం. తండ్రి చేత కోపానికి లోనియ్యో, వారి క్రోధంతో శపించాడు పో అని. కానీ మూడు పాపాలు నీలో కనబడుతున్నాయి కనుక ఈ మూడు పాపాలు శంకువుల్లో ఉన్నాయిగా, సత్యవ్రత అనే పేరుకు నువ్వు తగ్గవు. మీ నాన్న ఏదో పెట్టేశాడు పేరు సత్యవ్రతుడు సత్యవ్రతుడని. ఇక్కడ ఈ మాట గుర్తుపెట్టుకుని తర్వాత కథకి అంత లింకో చూడండి. పేరుకి నిన్ను ఎంతో ఆశపడ్డాడు నువ్వు సత్యవ్రతుడు అవుతావని. అంటే తండ్రి ఆశ కొడుకు దగ్గర తీరలేదు. చిత్రం ఏంటంటే ఈ కొడుకు బాగుపడతాడేమో అని తండ్రికి తపన ఉంటుంది, వాడు పాడైపోతాడు. కానీ ఆ తపన వదలదండి, తర్వాత తరాల్లో తీరచ్చు. ఇది తెలుసుకోండి, ఇది గొప్ప రహస్యం. కనుక నా కొడుకు సత్యవ్రతుడు కావాలి అని అరుణుడు అనుకున్నా ఈ కొడుకు దగ్గర తీరలేదు. మరి ఆయన మహాత్ముడు కదా, ఎక్కడ తీరుతుందేమో చూద్దాం ఇక్కడ. సరే, మొత్తానికి ఏం జరిగింది? నువ్వు సత్యవ్రతుని పేరుకు తగవు, మూడు శంకువులు నీ దగ్గరున్నాయి కానీ ఇక్కడి నుంచి నీ పేరు త్రిశంకు అని పెట్టాడు. ఇక్కడ వీడి పేరు త్రిశంకువు. త్రిశంకు చరిత్ర ఇది. మొత్తాన్ని వీడు గతేమైంది? వశిష్ఠ శాపం చేత పిశాచవత్ అన్నాడు. పిశాచంలా అయిపోతావు నువ్వు, నీ బతుకే పిశాచం. పిశాచం అయిపోయాడు. ఉన్న శరీరం మొత్తం మారిపోయింది, నల్లగా మారిపోయాడు, వికృతమైన రూపం. పిశాచాల వర్ణనుందండి. మీరు చూసారంటే మనకు అవి కనబడకూడదని దండం పెట్టుకుందాం. ఉన్నాయో లేదు రీసెర్చ్లు వద్దు, ఉంటాయి, కనబడితే మరో ప్రమాదం. కొందరు కనబడవు, ఎందుకంటే వాళ్ళు లోపలే దూరుంటాయి.
ఇన్ని ప్రమాదాలు ఉంటాయి ఇక్కడ. కనుక ఆ పిశాచాలకు పీక్కుపోయిన శరీరాలు చాలా భయంకరంగా ఉంటాయి. కానీ వాడికి ఎంత తిన్నా ఆకలి తీరదు, అందుకే అందరినీ తింటూ ఉంటాయి. పిశితం అస్నాతి పిశాచం, అలాంటి లక్షణం ఉంటుంది. పైగా వాడు దుర్మార్గుడా, ఒక జంతువును హింస చేసేవంటే తర్వాత నువ్వు ఆ జంతువు చేతి హింసింపబడతా మాత్రం తెలియదు. మాంసఖాదనం అనేది ఎంత దోషమైన పని. కొన్ని పరిస్థితుల్లో కొందరికి దోషం కాకపోవచ్చు, కానీ నిషేధించిన వారికి అది నిషేధమే. నువ్వు చేసింది అందరూ గోహత్య. ఎంత మాంసాహారి అయినా గోవును చంపకూడదే, ఆ మాత్రం తెలియదా? పైగా గురువు మీద కోపంతో పనిచేశాడు అది ఇక్కడ. నేను నీ హితం కోసం వెళ్ళమని, నీ పాపక్షయం, రాజ్య బహిష్కరణ చేయడం నీ పాపక్షయం కోసం చేస్తే అది కక్ష కట్టుకున్నావు. హితం కోరే గురువుకి ఎవ్వరి మీద కోపం ఉండదయ్యా. క్షేమం కోసం నేను చెప్తే అది నువ్వు నా మీద ప్రతీకార వాంఛగా అనుకున్నావు, ఇంత పని చేసావు. కనుక నువ్వు ఇక పిశాచల్లా తిరుగుతావు, నీ పేరు ఎక్కడి నుంచి త్రిశంకు. ఎందుకంటే నేను పొరపాటున సత్యవ్రతని పిలవకూడదు, పిలిస్తే పాపం, ఆ వాసన లేదు నీలో అని ఎప్పుడైతే గట్టిగా అన్నాడు ఇంక పిశాచంలో తిరుగుతున్నాడు. ఈ విషయం అంతా కూడా తండ్రికి తెలిసింది. కానీ